ప్రస్తుతం అయితే తెలుగు సినిమాకి రాజకీయం బాగా అంటుకుంది. ఈ రాజకీయ రగడతో సినిమా పరిశ్రమ చాలా వరకు నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. ముఖ్యంగా పుష్ప సినిమాతో మొదలైనటువంటి ఈ రాజకీయ రగడ కొనసాగుతూనే ఉంది. మన చిరంజీవి గారు లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్కి ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయన స్టేజ్ మీద రాజకీయాలు మాట్లాడారు. ఆయన్ని రిసీవ్ చేసుకోవడానికి హీరో అలాగే నిర్మాత డైరెక్టర్ వెళ్ళిన సమయంలో ఇప్పుడు నటుడు పృథ్వీ గారు అయితే మాట్లాడడం జరిగింది. నూట యాభై గొర్రెలకి పదకొండు గొర్రెలే మిగిలాయి అని చెప్పడం అయితే అది వైసీపీని టార్గెట్ చేస్తూ మాట్లాడినట్లు తెలిసింది. దాంతో వైసీపీ కార్యకర్తలు అయితే దీనిపైన బాయ్కాట్ లైలా అంటూ హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అలాగే విపరీతంగా కూడా వైరల్ చేస్తున్నారు. ఎలాగైనా సరే బాయ్కాట్ చేద్దాం, లైలా సినిమా ఎవరు చూడొద్దు అంటూ. దీనిపైన విశ్వక్సేను అలాగే నిర్మాత సాహు గారు ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి అందరికీ క్షమాపణలు చెప్పారు. నిన్నే మేము క్షమాపణలు చెప్పాం, మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పాం, మాకు ఇది సంబంధం లేదు, మేము లేని సమయంలో మాట్లాడినటువంటి మాటలు, కానీ మా ఫంక్షన్లో మాట్లాడాడు కాబట్టి, మా ఈవెంట్లో మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా మేము క్షమాపణలు చెప్పాలి కాబట్టి ప్రెస్ మీట్ పెట్టి అందరికీ క్షమాపణలు చెప్తున్నాం. మా సినిమాని దయచేసి రాజకీయం చేయొద్దు, ప్రతిసారి నేను తగ్గలేను, ఒకే విషయాన్ని పదే పదిసార్లు చెప్పలేను, నేను మనస్ఫూర్తిగా నిన్నే క్షమాపణలు చెప్పేశాను. ఇక్కడతో ఈ సినిమాని ఈ రాజకీయంలోకి లాగొద్దు, ఇక్కడతో ఈ విషయాన్ని ఇక్కడతో ఆపేయండి అంటూ విశ్వక్సేన్ అయితే కొంచెం సీరియస్గానే అందరికీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నిజానికి ఈ సినిమాకి ఎప్పుడైతే రాజకీయం అంటుకుందో అప్పుడే ఇదంతా కూడా సినిమా పరిశ్రమ ఈరోజు బాగానే ఉండొచ్చేమో కానీ రాజకీయ రంగుతో ఎప్పుడూ కూడా సినిమా పరిశ్రమ అభివృద్ధి చెందలేదు. దీనివల్ల చిన్న చిన్న సినిమాలు చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది.